హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గోబీ చేయబోతున్నానండి. మా ఫాలోవర్లు ఒకళ్ళు కర్రీస్ గోబీ కర్రీ చూపించామని అడిగారండి. నేను నిన్న మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చానండి గోబీ. ఇదిగోండి, కాలీఫ్లవరు 1 కిలో ఉంటుందండి. ఇది కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నా, వేడి నీళ్ళు పెట్టుకున్నానండి నేను. మళ్ళీ ఉప్పు వేసి వేడి నీళ్ళు పెట్టుకున్నా పొయ్యి మీద. ఇదిగోండి, బాండీలో ఆయిల్ వేసేసి పెట్టుకున్నా. ఉల్లిపాయలు చూడండి, ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి, అల్లం వెల్లుల్లి, ఒక 2 పచ్చిమిరకాయలు. ఇప్పుడు తాలింపు వేసేదానికి చూద్దామండి. నేను మెంతిపిండి ప్రతి దాంట్లో మెంతిపిండి వాడతానండి కంపల్సరిగా. ఇది చాలా మంచి ఆరోగ్యానికి బాగుంటుందండి. వేయించి పొడి చేసి పెట్టుకుంటానండి, ప్రతి దాంట్లో అయితే వేసుకుంటాను నేను. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలండి, 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నా. ఇది కాస్త బాగా వేగనిద్దామండి. ఇప్పుడు చూడండి, ఇది వేడి నీళ్ళతోటి. ఇదిగోండి మసాలా, దానికి కావాల్సిన మసాలా. నేను ఎండు కొబ్బరిని కాల్చి పొడి చేసి పెట్టుకుంటానండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. గసగసాలు, ధనియాల పొడి అండి, చెక్క 1 ఇంచి చెక్క, జీలకర్ర, 5 యాలుక్కాయలండి, 5 యాలుక్కాయలు, లవంగాలు ఉన్నాయండి, 5 లవంగాలు. యాలుక్కాయ అంటే గుర్తొచ్చిందండి, ఒక యాలుక్కాయ కూడా పెట్టాలండి. అదిగో చూడండి, ఇది ఎట్లా ఎగుతుందో బాగా. ఇదిగోండి, ఒక యాలుక్కాయ కూడా పెట్టేశాను. ఇది పొడి చేసుకుందామండి. ఇది పొడి, దానికి పొడి ఇదేనండి, టేస్ట్ బాగుంటుంది. ఇది పొడి చేసుకుందాం. నీళ్ళు కూడా బాగా కాగాయండి, ఇందులో పోసి పెట్టుకుందామండి. చూడండి, ఇలా కడిగేసుకుంటే సరిపోతుందండి. ఉడకబెట్టకూడదండి ఎప్పటికీ. ఉడకబెడితే దాని ఇది అనేది మంచి స్మెల్ ఉండదండి కర్రీ చేసేటప్పుడు. వేడి వేడి నీళ్ళు ఇలా పోసేసుకుంటే సరిపోతుందండి. ఉప్పు నీళ్ళు, ఉప్పు వేసి మరగబెట్టానండి. ఇది తొందరగా కరిగిపోతుందండి కూర, బాగా తొందరగా ఫాస్ట్గా ఉడికిపోతుంది. మనం ఇట్లా చూడండి, ఇలా శుభ్రం చేసుకుంటే సరిపోతుందండి. నేను 2 సార్లు బాగా కడిగి పెట్టుకున్నానండి ఫస్ట్, తర్వాత వేడి నీళ్ళలో ఇట్లా వేస్తున్నానండి. సైజు కూడా చూడండి, ఈ సైజు కట్ చేసుకున్నానండి నేను ముక్కలు. ఈ చిన్న చిన్న ముక్కలు ఊరికనే కూరలో కరిగిపోయిద్దండి, అందుకని ఈ సైజు బాగుంటుంది ముక్క. చూడండి, ఒక్క 5 నిమిషాలు ఇట్లా ఉంచేస్తే సరిపోతుంది. ఏం అక్కర్లేదండి, ఏం పసుపు ఏమి వేయక్కర్లేదు. ఇలా నీళ్ళల్లో ఒక్క 5 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇది ఇక్కడ ఇదిగోండి వేగింది.
చూడండి, ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. పచ్చిమిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు వేసేస్తున్నానండి, చీలికలు. టమోటాలండి, ఇది బాగా మెత్తగా మగ్గిపోవాలండి. అల్లం వెల్లుల్లి 1 స్పూన్ వేస్తున్నానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి స్పూన్ 1 స్పూన్. ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకుందామండి. ఇంకా ఉప్పు కారం వేసేస్తే టమాటా తొందరగా మెత్తబడుతుందండి, చాలా బాగా గ్రేవీ లాగా వచ్చేస్తుంది. ఉప్పు కారాలు వేసుకుందామండి. ఇదిగోండి కారం, నేనైతే కేజీ ఉందండి నాకు అది కాలీఫ్లవరు 2 స్పూన్లు వేసుకున్నానండి నేను. బాగుంటుందండి టేస్ట్. పసుపు 1 స్పూన్ అండి. ఉప్పు కూరకు రుచి తగ్గట్టు అండి. ఉప్పు కారాలు ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు, దాన్ని బట్టి వేసుకోవచ్చండి వండేటప్పుడు. దీన్ని మొత్తం మెత్తగా అయ్యేంతవరకు ఉంచుదామండి, గ్రేవీ వచ్చేదాకా బాగా నూనెలో మగ్గనిద్దాము. చూడండి బాగా టమాటా అంతా మగ్గిపోయిందండి. ఆయిల్ తేలుతుంది, సపరేట్ అవుతుంది. ఈ టమాటా పూర్తిగా బాగా మగ్గితేనండి కర్రీ గ్రేవీ బాగా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకుందామండి. చూడండి వేడి వేడి నీళ్ళల్లో వేసాను. దీంట్లో ఉన్న డస్ట్ అంతా పోయిందండి బాగా. నేను ముందు 2 సార్లు బాగా కడిగి పెట్టుకున్నాను కాబట్టి 2-3 సార్లు చూడండి క్లియర్గా నీట్గా ఉంది. అసలు వేడి నీళ్ళలో వేసినా కానీ నీట్గా ఉంది చూడండి వాటర్. ఇలా నేను చేసే పద్ధతిలో చేసి చూడండి, కర్రీ మీకు బాగా కుదురుతుంది.
ఈ కాలీఫ్లవర్కి మొత్తం పట్టుకునేటట్టు మనం తిప్పుకుందామండి. ఉప్పు కారాలు నూనె కొంచెం బాగా మగ్గేటట్టు చేసుకుందాము. నూనెలో మగ్గితే బాగా కర్రీకి రుచి వస్తుందండి, ముక్క కూడా టేస్ట్ వస్తుంది. నీళ్ళు చూడండి, వాటర్ కూడా పక్కన పెట్టుకున్నా నేను వేడి నీళ్ళు పోయటానికి. మనకి టైం కలిసి వస్తుంది, తొందరగా అవుతుందండి కర్రీ కూడా. చల్లనీళ్ళు పోసేసరికి ఏమైందంటే ముక్క బిరుసుగా అయిపోయింది. ఒక్క 5 నిమిషాలు వదిలేద్దామండి ఇట్లా. చూడండి బాగా పట్టేసుకుంది, ఉప్పు కారము కరెక్ట్గా అన్నీ పట్టుకున్నాయండి. ముక్క చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది. కాలీఫ్లవర్ నీట్గా పట్టేసుకుందండి. ఇప్పుడు వాటర్ పోద్దామండి. ఈ వాటర్ పోయడం వల్ల తొందరగా ఉడుకుతుంది, బిరిసెక్కకుండా ఉంటుందండి, బాగా స్మూత్గా ఉంటుంది. అవి సరిపోతాయండి వాటరు. టైం చాలా కలిసి వస్తుందండి, కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. ఇంతేనండి. ఇది ఉడకనిచ్చిన తర్వాత పొడి వేద్దామండి. చూడండి దగ్గర పడిపోయింది బాగా. ఇలా ఉన్నప్పుడు పొడి వేసేసుకుందామండి. ఇది చెప్పాను కదండి, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలుక్కాయ వేసి చేస్తున్న పొడి అండి. చాలా బాగుంటుంది. దీని ఫ్లేవర్ దీంట్లో ఉంటుందండి బాగా. మసాలాలు కూడా ఎక్కువ వేయకుండా చూడండి చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు తక్కువ వేసాను చూడండి. కాలీఫ్లవర్ కరెక్ట్గా మనం వేసి ఇంకా ఆఫ్ చేసుకుంటే అన్నం లేకి కలుపుకోవడానికి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి సరిపోతుందండి. మళ్ళీ దింపిన తర్వాత ఆరిపోయిద్ది కూడా. కొత్తిమీర వేస్తున్నా. ఒక 5 నిమిషాలు ఉంచేసి తీసేద్దామండి. మనం వేసిన ధనియాల పొడి దానికి పట్టుకుండేటట్టు ఇట్లా బాగా దగ్గరకు వచ్చేసింది చూడండి. గ్రేవీ కూడా చిక్కగా ఉంది. ఇలా ఉంటే సరిపోతుందండి. నాకు ఉడికింది కూర, ఆఫ్ చేస్తున్నానండి. ఈ బౌల్లోకి తీసుకుందామండి. చూడండి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చిద్ది, ఖచ్చితంగా నచ్చిద్ది. అంటే నేను నా స్టైల్లో చేశానండి, నేను ఎప్పుడు చేసే కర్రీనే చేశానండి. దీంట్లో ఏ మార్పు ఉండదు. నేను చేసే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. స్మెల్ అందు రాకుండా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి మీరు.
కర్రీ చాలా టేస్టీగా బాగా కుదురుతుంది కూడా అండి. నేను చెప్పిన కొలతలతో తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కేజీకి నేను 3 టమోటాలు తీసుకున్నా. అలా తీసుకుంటే చాలండి, తెలుస్తుంది బాగా. కర్రీ బాగా టేస్టీగా ఉంటుంది. మనకు పులుపు అందు లేకుండా కరెక్ట్ మోతాదులో ఉంటుందండి. ఇది ఇంకొక స్టైల్ కూడా చేస్తానండి, అది కూడా చూపిస్తాను మీకు. బంగాళదుంప పచ్చి బఠానీ వేసి కూడా చేస్తానండి. అది పూరీలకి చపాతీలకి చాలా బాగుంటుందండి. ఇది రైస్ లేకి బాగుంటుందండి. నేను పుదీనా రైస్ కూడా చేస్తున్నానండి. దాంట్లోకి బాగా చాలా బాగుంటుందండి పుదీనా రైస్లోకి. ఇదిగో చూడండి, ఇంకా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.